Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే మీ పేరు గనక హా, హు, హే, హో, డా, డి, do, do అనేటువంటి అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఉద్యోగంలో ఒత్తిడులు తగ్గుతాయి, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అంతకుముందు ఎంతో అడ్డంకుల్ని మీరు ఎదుర్కొని ఉంటారు. వాటన్నిటిని దాటి ప్రమోషన్ కానీ స్థలం మార్పిడి కానీ జరగడానికి ఆస్కారం ఉంది. ఆలోచించి ముందుకు సాగండి. మ్యానుఫ్యాక్చరింగ్, ఎలక్ట్రిక్, మార్కెటింగ్ రంగాలు మెరుగైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. కొత్త వ్యాపారాల ప్రారంభానికి కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పచ్చు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, శారీరకంగా శక్తి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయండి, అలాగే వాకింగ్ లాంటివి చేయండి. పెద్దల ఆరోగ్యానికి చికిత్స అవసరం ఉండొచ్చు. ఆకస్మికమైనటువంటి నొప్పులు, మానసికమైనటువంటి అసంతృప్తిని నియంత్రించాలి. వివాహితుల మధ్య సర్దుబాటు, ప్రేమ పెరుగుతుంది. ఒంటరిగా ఉన్న వాళ్ళకి సంబంధాల ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ శుభకార్యాలు, పిల్లల సంబంధాల విషయాల్లో చక్కగా ముందుకు సాగుతుందని చెప్పచ్చు. వివాహితులు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. వాళ్ళ మధ్య అనుబంధం మెరుగుపడుతుంది. పాత ఆస్తి క్రయ విక్రయాలు జరుగుతాయి. నూతన స్థలాల కొనుగోలు, విలువైనటువంటి వస్తువుల సేకరణ జరుగుతుంది. ఆభరణ కొనుగోలుకి అనుకూలమైనటువంటి సమయం. వాహన మార్పు కానీ మరమ్మతులు కానీ చేస్తారు. అలాగే కర్కాటక రాశి వారు భావోద్వేగాలను మీరు అనుకూలతలో ఉంచుకోకపోతే మాత్రం కొంతవరకు ఇబ్బంది పడడానికి ఆస్కారం ఉంది. కుటుంబం కోసం స్త్రీలు త్యాగం చేస్తారు. మహిళలు మాతృభక్తితో, సహనంతో జీవిస్తారు. ఇద్దరు కూడా కుటుంబానికి కీలక స్తంభాలని చెప్పొచ్చు. చలనచిత్ర, నాటక రంగాలు మంచి అవకాశాలు అందిపుచ్చుకోవడం, అన్ని రంగాల్లో వాళ్ళకు కూడా మంచి గుర్తింపు లభిస్తుంది, గౌరవం లభిస్తుంది. రాజకీయ రంగంలో వాళ్ళకి కొత్తగా ప్రవేశం చేస్తున్న వాళ్ళకి చక్కటి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులకు పై స్థాయిలో స్థిరత ఏర్పడుతుంది. బదిలీల పైన గాన, పదోన్నతి పైన గాన అవకాశాలు అనేవి పెరుగుతాయి. హైదరాబాదు, బెంగళూరు వంటి నగరాల్లో మీకు స్థిరత అనేది పెరుగుతుంది. పాత లావాదేవీలు పూర్తవుతాయి. కొత్త వ్యాపారాల కోసం సంసిద్ధతగా ఉంటారు. విదేశీ ఒప్పందాలపైన మీరు దృష్టి పెడతారు. చైనా, దుబాయ్ లాంటి విదేశీ సంస్థలతోటి వాణిజ్య సంబంధాలు మెరుగవుతాయని చెప్పొచ్చు. విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. కొంతమంది విదేశీ విద్యా అవకాశాలు అనేవి పెరుగుతాయి. స్పష్టమైనటువంటి లక్ష్యాలు విజయం తెచ్చిపెడతాయి. హైయర్ ఎడ్యుకేషన్కు చాలా అనుకూలమైనటువంటి కాలము. చాలా కాలంగా నడుస్తున్న కేసులు నెగిటివ్గా మారేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్త తీసుకోండి. పెద్దల ఆస్తి విషయంలో స్పష్టత రావాలి. న్యాయ సలహాలు తీసుకోవడం మంచిది. అలాగే ఆలయ సందర్శనం, గోపూజ చేస్తారు. పితృదేవతల ఆరాధన చేయండి, శివారాధన చేయండి. శని, సర్ప, కుజ దోషాలు ఉండేవాళ్ళు పరిహారాలు చేసుకోండి. దాన ధర్మాలు చేయండి.
కుటుంబంలో చిన్నపాటి వివాదాలు, మాటలు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం అని చెప్పచ్చు. బంధుమిత్రుల మధ్య తగాదాలు పెద్దగా అవ్వడానికి ఆస్కారం ఉంది. కొంచెం సహానుభూతితో వ్యవహరించండి. అలాగే ఆత్మవిశ్వాసం పెరిగే కాలం, కొత్త పనులు ప్రారంభించేటువంటి కాలం, భగవద్భక్తి పెరిగేటువంటి కాలం, సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలి అని అనుకుంటారు. అనేక రంగాల్లో మీరు కార్యాలన్నీ చేస్తారు, విజయాలను కూడా సాధిస్తారు. అయితే మీరు ఆదివారం పూట ఆదిత్య హృదయ పారాయణ చేయండి. బుధవారం గణపతి ఆరాధన చేయండి. శనివారము శని పూజ, నీలం రత్నం ధరించడం లాంటివి, బ్లూ కలర్ బట్టల్ని ధరించండి. పసుపు రంగు మొక్కల్ని నాటండి. పసుపు రంగు పూల మొక్కలు లేదా పసుపు మొక్కలు. అలాగే గోధుమల దానం చేయండి. ప్రతిరోజు కూడా శ్రీరామనామస్మరణ చేయండి. మరి ఈ రాశి వాళ్లకు వృషభ, కన్య, మకర రాశులతో అనుకూలత ఎక్కువ కాబట్టి ప్రేమలో కానీ, వివాహంలో కానీ, వ్యాపార సంబంధాల్లో కానీ ఈ రాశి వాళ్ళని మీరు తీసుకున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి. మరి ఈ మాసము కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు. ఓర్పుతో, ఆలోచనతో ముందుకు సాగండి. చక్కటి విజయాల్ని సొంతం చేసుకుంటారు. నమస్తే.